పహల్గాం దాడి తర్వాత భారత సరిహద్దులు మరోసారి చర్చల్లోకి వచ్చాయి. ఈ నేపథ్యంలో పొరుగు దేశాలు, భారత్ మధ్య ఉన్న సరిహద్దు రేఖలేంటో ఒకసారి చూద్దాం. భారతదేశ సరిహద్దు రేఖలు. నియంత్రణ రేఖ, లైన్ ఆఫ్ కంట్రోల్ LOC. ఇది భారతదేశం, పాకిస్తాన్ మధ్య జమ్మూ కాశ్మీర్లో ఉన్న సరిహద్దు. మొదట దీన్ని కాల్పుల విరమణ రేఖ అనేవారు. 1972 సిమ్లా ఒప్పందం తర్వాత దీని పేరు LOC అయింది. ఈ రేఖ జమ్మూ కాశ్మీర్, లడఖ్లను తాకుతుంది. వాస్తవ నియంత్రణ రేఖ, line of actual control LAC. ఇది భారతదేశం, చైనా మధ్య ఊహాజనిత సరిహద్దు రేఖ. మొదట ఇది కాల్పుల విరమణ రేఖగా ఉండేది. 1962 యుద్ధం తర్వాత దీన్ని LAC అని పిలుస్తారు. ఈ రేఖ లడఖ్, హిమాచల్ ప్రదేశ్, ఉత్తరాఖండ్, సిక్కిం, అరుణాచల్ ప్రదేశ్లను తాకుతుంది. డ్యూరాండ్ రేఖ. ఇది భారతదేశం, ఆఫ్ఘనిస్తాన్ మధ్య సరిహద్దు. దీన్ని సర్ మోర్టిమర్ డ్యూరాండ్ 1893లో నిర్ణయించారు. ఈ రేఖ జమ్మూ కాశ్మీర్లోని కొన్ని ప్రాంతాలను తాకుతుంది. రాడ్ క్లిఫ్ రేఖ. ఇది భారతదేశం, పాకిస్తాన్ను వేరు చేసే సరిహద్దు రేఖ. దీన్ని సర్ సిరిల్ రాడ్క్లిఫ్ 1947లో నిర్ణయించారు. ఇది పశ్చిమాన భారతదేశం, పాకిస్తాన్, తూర్పున భారతదేశం, బంగ్లాదేశ్ను విభజిస్తుంది. ఈ రేఖ పశ్చిమాన గుజరాత్, రాజస్థాన్, పంజాబ్, జమ్మూ కాశ్మీర్, తూర్పున పశ్చిమ బెంగాల్, అస్సాం, మేఘాలయ, త్రిపుర, మిజోరాంలను తాకుతుంది. మెక్మోహన్ రేఖ. ఇది భారతదేశం, చైనా మధ్య సరిహద్దు. దీన్ని సర్ హెన్రీ మెక్మోహన్ 1914లో సిమ్లా ఒప్పందంలో నిర్ణయించారు. ఈ రేఖ అరుణాచల్ ప్రదేశ్ను తాకుతుంది. కాంపిటేటివ్ ఎగ్జామ్స్కు ఉపయోగపడే జీకే, కరెంట్ అఫైర్స్ను ఎప్పటికప్పుడు తెలుసుకునేందుకు మీ ఫోన్లో Daily Bytes current affairs యాప్ను డౌన్లోడ్ చేసుకోండి. ఈ పోటీ ప్రపంచంలో నిరంతర అప్డేట్గా ఉండండి.